కేబిఆర్ న్యూస్కి స్వాగతం చెప్పాలి చెప్పు చెప్పాలి కదా మరి నువ్వు తప్పు చేసినప్పుడు క్షమాపణ చెప్పకపోతే ఎట్లా తప్పు చేస్తాను బీజేపీ పెట్టుకుని చెప్తావు బిజెప్పేటప్పుడు చిన్న చెత్త చెప్పు బీజేపీ నాయకులకి తప్పు మాట్లాడినాను వాళ్ళకి క్షమా చెప్తున్నాను రామకృష్ణానికి సాయన్కి సాయప్పనికి మంచి పద్ధతి కాదు కృష్ణ నేను ఎప్పుడు బండి పట్టుకున్నాము ఆ బండి అయితే పట్టుకోలేదో అదేమో ఎరువులతో చెప్పు చెప్పు వల్ల చెప్పునాను వాళ్ళు డబ్బులు అడిగింది అయితే మనకి అడగలేరు మనకు ఎంత బిజెపి వాళ్ళు ఎవరైనా డబ్బులు అడిగినారు డబ్బులు అడిగి ఎవరూ అడగలేదు అదే చెప్పు ఎవరు భయపట్టి చెప్పినారు మేడం ఎవరైనా భయపెట్టలేదు అదేమో కొన్ని కారణాల వల్ల చుట్టాల్లోనే చొప్పునము వాళ్ళైతే డబ్బులు అడిగేదిలే మన బండి పట్టుకుంది లేదు ఎందుకు నిన్న వీడియోలో డబ్బులు అడిగినారు అని అబద్ధాలు చెప్పినావు చెంది టితో గానీ డబ్బులు తీసుకున్నామా పోయిన రాత్రి మిమ్మల్ని కొట్టినామా అసలు నీకు సంబంధం లేని విషయంలో నువ్వే వచ్చి నువ్వే మాట్లాడి డబ్బులు తీసుకున్నాము అని చెప్పినందుకే మా మీద ఇంకా అవమానాలు జరుగుతున్నాయి తెలుసు బయట ఎంత మంది తప్పుడుగా అనుకుంటున్నారు కదా ఏమో తెలుసు మాట్లాడన్నాము నువ్వే చెప్పినావా ఎవరైనా చెప్పిస్తున్నారా ఇప్పుడు నారాయణ తెరకేమో మా అక్కడ ఒకసారి లేదు ఒకరు ఐదు లేదు చెప్పిన రావడంతో అక్కడ అవ్వదు ఈయన చిన్న పండికలకు సంబంధించినటువంటి కృష్ణ ఈ ట్రాక్టర్ల ద్వారా ఇసుక నడుపుతా ఉంటాడు అది విను గు ఇప్పుడు కాలు లేసారు సార్ అంటే ద్వారా ఇసుక నడుపుతూ ఉంటాడు ఈయనను మనం డబ్బులు అడిగింది లేదు నా పేరు ఏం పేరు చెప్పు నా పేరు తెలియదు ఆయన పేరు తెలుసా ఈయన మా పేర్లు తెలియదు కానీ మా పేర్లు ప్రస్తావిస్తూ డబ్బులు అడిగినారు అని చెప్పినాడు ఇప్పుడు ఇప్పుడు అనుకోకుండా కలిసినాడు డబ్బులు అడిగినాము అంటే పేరు లేదు నాకు తెలియదు నేను ఏదో మాట్లాడినానో వేరే పార్టీల వాళ్ళు చెప్తే వాళ్ళ మాట విన్నాను అని చెప్పినాం అంతేనా అంతేనా కాబట్టి ఆధునీ ప్రజలందరూ గమనించాలి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మేము అవినీతిని ఆపాలనే ప్రయత్నం చేస్తున్నాం తప్ప ఎలాంటి డబ్బులకు కానీ లంచాలకు కానీ ప్రలోభాలకు కానీ గురి చేయకుండా నీతి నిజాయితీగా పనిచేస్తున్నాం ఈయన ఏదో ఫాల్స్ స్టేట్మెంట్ ఇచ్చినాడు ఆ ఫాల్స్ స్టేట్మెంట్ కారణంగా మమ్మల్ని బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదని కూడా మేము చెప్తా ఉన్నాం అందుకని అనుకోకుండా కలిసినాడు ఇదే ప్లాన్ ప్రకారం ఏమే అనుకోకుండా కలిసినాం కదా ఏదో ఇసుక కనపడుతుందని కండువేసుకున్నాం మాట్లాడుతూ ఉన్నాము అనుకోకుండా కలిసినాడు మేము డబ్బులు డిమాండ్ చేయలేదని ఆయనే చెప్తా ఉన్నా కదా తప్ప కాదు నువ్వు ఇంకోసారి చేస్తా చేస్తావు ఒక ఒక పార్టీకి సంబంధించిన నాయకులను అట్లా అబద్ధ ప్రచారం నువ్వేదో చేసుకొని తింటా ఉన్నావు వంద రెండు వందలు నీకు ఏదో మిగిలితే మిగిలొచ్చు కానీ మమ్మల్ని బ్లేమ్ చేస్తారు ఊరంతా మమ్మల్ని తిట్టుకుంటారు కదా బీజేపీ వాళ్ళు ఏమో డబ్బులు తిన్నారు ట్రాక్టర్ వాళ్ళు అయ్యో పాపం ట్రాక్టర్ వాళ్ళ దగ్గర ఆపుతున్నారంట ఇదంతా తప్పుడు సంకేతాలు కదా అన్నా

వాళ్ళని నడకుండా వీల ఊరేమన్నా నీ ఇష్టం అని ఇకి రాసి ఇచ్చినారా ఊరేమన్నా ఎక్కడ పడితే అక్కడ ఇసుక ఎక్కడ మొదలు చేసి ఏం చేయాలి కాదు కదా కరెక్ట్ అన్నం ప్రతిఒక్కరు ప్రశ్నించాల లేకపోతే వీళ్ళు అట్లే రచ్చపోతానే ఉంటారు ఇంకా తప్పు అని చెప్తున్నాం మేము కూడా అదే ఇంకోసారి ఇట్లాంటి చిచిచి మనం చేయొద్దు అప్పుడు ఆరోపణలు చేయొచ్చు అర్థమైందా చేసుకుని చేసుకుని నిన్నలంటే గాని ఇట్లా పని చేయరా ఇప్పటికీైనా నిన్న పోలీసులకు పట్టించొచ్చు ఇప్పటికైనా నిన్ను లోపల మళ్ళీ కేసు పెట్టించవచ్చు ఆల్రెడీ నువ్వు పేదోడివి పదివేల రూపాయలు ఏదో చలానా కట్టినాడు ఆల్రెడీ చింపినావి ఎందుకు అర్థమవుతుందా ఇది ఎవరు చెప్తున్నాడు మేము ఇట్లాగా చలానా ఏదో కట్టుకున్నాడు అంటే పదివేల రూపాయలు ఆల్రెడీ అర్థం నష్టపోయినాడు అని చెప్పినందుకు వార్నింగ్ ఇచ్చి వదిలేస్తావు అర్థమవుతుందా